అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ సిక్స్టీ సిక్స్ విందాం. ఇంతకీ మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు తాతయ్య అంటూ భార్గవ్ అనగానే అతన్ని చూసి తన ముందుకు వెళ్ళి నిలబడింది. మళ్ళీ కోపం లేదా అది ఇది అని మొదలు పెట్టకు. అలా జరగాలని రాసిపెట్టుంది కాబట్టి జరిగింది అంతే. నాదప్పుడు ఇదే మాట, ఇప్పుడు ఇదే మాట. నా కోసం నా చెల్లెలు దివ్య నీ రూపంలో తిరిగొచ్చింది అంతే. ఇంకోసారి మా నుంచి వెళ్ళిపోతాను పిచ్చి పిచ్చి ఆలోచనలు చేశావే అనుకో, మా బావగాడు మంచోడు కాబట్టి ఆ కట్లు విప్పేశాడు. అదే నేనైతే కావాలంటే లైఫ్ మొత్తం కూడా అలానే కట్టేస్తాను, జాగ్రత్త. వేషాలు వేస్తుంది వేషాలు, ఎక్కడికే వెళ్ళేది, తోలు తీస్తాను జాగ్రత్త. నువ్వొచ్చాకే మందరి లైఫ్లో కంప్లీట్నెస్ వచ్చిందిరా. నువ్వు వెళ్ళిపోయి నీతో పాటు దాన్ని అంతా తీసుకెళ్ళిపోతానంటే ఎలా అన్న భార్గవ మాటలకి మిమ్మల్ని అందరినీ చాలా తప్పుగా అర్థం చేసుకున్నానన్నయ్య, నన్ను క్షమించండి అంది అంజలి. నేను క్షమించాలంటే నాతో పాటు ఇంకో వ్యక్తి కూడా కన్విన్స్ అవ్వాలి మరి అంటూ మానస వైపు చూడగానే మానస అంజలి దగ్గరకు వచ్చి చిన్నగా రెండు చెంపలపై కొట్టింది. మానసతో పాటు కవిత కూడా జాయిన్ అయింది. ఆ రోజు ఏంటే అన్నావు, మేం నీకు అమ్మతో సమానమా? అందుకేనా మాతో కూడా చెప్పకుండా నీలో నువ్వే బాధపడ్డావు? అమ్మ దగ్గర ఎవరైనా దాస్తారా ఇలాంటివి అని అడిగింది మానస. వదిలేయి మను, దానికి ఆ ఫీలింగ్ లేకపోతే మనం మాత్రం ఏం చేస్తాం అంది కవిత. కవిత ప్లీజ్ అంది అంజలి. ఏంటే ప్లీజ్, మాతో చెప్పాలని అనిపించలేదా అని అడిగింది మానస. ఒకసారి నాతో రండి అంటూ ఇద్దరినీ వేరే గదిలోకి తీసుకెళ్ళింది అంజలి. ఏమని చెప్పమంటావే, మీ అత్తగారు మామగారు ఇప్పుడు లేకపోవడానికి కారణం మా కుటుంబం అని చెప్పమంటావా? ఒకవేళ వాళ్ళకి తెలిసి నువ్వు నా ఫ్రెండ్ అని నిన్ను కూడా వద్దంటారేమో అని భయమేసింది మను. నా వల్ల నీ లైఫ్ డిస్టర్బ్ అవ్వకూడదు మను, అందుకే నీ పెళ్ళయ్యేంత వరకు ఈ విషయం బయటకు రాకూడదని అనుకున్నాను. అందుకే కష్టమైనా సరే మీ అందరితోనే ఉన్నాను. నీ పెళ్ళవ్వగానే మీ అందరికీ దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ ఈ లోపలే ఇలా అంటూ అంజలి మాటలు పూర్తయ్యేలోపే ముందు చిన్నగా కొట్టిన మానస ఇప్పుడు చెంప చెళ్ళుమనిపించింది. మా నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నావా? అంటే నా పెళ్లి చేసి నువ్వు వెళ్ళిపోతే నువ్వున్నా లేకపోయినా హ్యాపీగా ఉంటాను అనుకున్నావా? నీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నా లైఫ్లో నిన్నెవరూ రీప్లేస్ చేయరు, చేయలేరు. అసలు అలా ఎలా అనుకున్నావు అంజు? ఇంకోసారి దూరంగా వెళ్ళిపోతా అన్న మాట నీ నోటి నుంచి వచ్చిందే అనుకో, చంపేస్తాను చెప్తున్నా అంటూ అంజలి చెంప మీద చెయ్యి వేసి, గట్టిగా కొట్టాను కదా, నొప్పిగా ఉందా అని అడిగింది మానస.
ఈ దెబ్బలో నీకు నాపై ఉన్న ప్రేమ కనిపించింది, తియ్యగా ఉంది అంది అంజలి. తియ్యగా ఉందా? అయితే రావే, నేను కూడా ఒక్కటిచ్చి నా బాకీ కూడా తీర్చుకుంటాను అంది కవిత. కొట్టవే, నీకంటే ఎవరెక్కువ చెప్పు అని అంజలి అనగానే అంజు అంటూ కవిత అంజలిని హక్ చేసుకుంది. ఇలాంటి డిస్కషన్ మళ్ళీ మన మధ్య రాకూడదు అంజు. మనం ఏమనుకున్నాం, వరల్డ్లోనే బెస్ట్ ఫ్రెండ్స్ అని కదా. మరి నువ్వు వెళ్ళిపోతే మేము ఎలా ఉండగలం చెప్పు అని అడిగింది కవిత. సారీ కవిత, చెప్పాను కదా వాళ్ళ మంచితనాన్ని చాలా తక్కువ అంచనా వేశాను అంది అంజలి. అయినా నువ్వేంటే మా హ్యాపీనెస్ కోసం ఏదైనా చేస్తావా అని అడిగింది మానస. ఏ, నా హ్యాపీనెస్ కోసం మీరు చెయ్యరా అని అడిగింది అంజలి. ఏమో అంజు, నీ హ్యాపీనెస్ కోసం నిన్ను దూరం చేసుకునే రోజొస్తే నేను నీ అంత బాగా ఆలోచించలేనేమో. love you darling, ఇన్ని రోజులు నీ బాధను తెలుసుకోలేకపోయినందుకు సారీ కూడా అని అంజలిని హక్ చేసుకుంది మానస. కవిత కూడా వాళ్ళిద్దరితో జాయిన్ అయింది. ఇంకొక చిన్న పనుంది, బయటికి రండి అంటూ ఇద్దరినీ తీసుకుని హాల్లోకి వెళ్ళగానే, అయిపోయిందా మీ ఫ్రెండ్షిప్ సెంటిమెంట్ అని అడిగాడు భార్గవ్. మాకు మాకు లక్ష ఉంటాయండి, మీకెందుకంట అంది మానస. అన్నయ్య, రవిగారు మీరు కూడా ఒక్కసారి అమ్మమ్మ తాతయ్య దగ్గరకు వచ్చి నిలబడతారా ప్లీజ్ అంది అంజలి. దేనికి అని అడిగాడు రవి. ప్లీజ్ అండి ఒక్కసారి. అంజలి అలా అడగగానే రవి భార్గవ్ అలానే వెళ్ళి నిలబడ్డారు. వాళ్ళ నలుగురు ముందు నిలబడిన అంజలి, ఇప్పుడు నేను చెప్పే మాటలకు మీకు కోపం రావచ్చు, కానీ ఇవి చెప్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. దయచేసి నన్ను ఆపకుండా వినండి. తప్పైనా పొరపాటైనా ఏదైనా సరే జరిగిన దానికి ఒక రకంగా మా నాన్నే కారణం. జరిగింది మార్చలేను, వాళ్ళని తిరిగి కూడా తీసుకురాలేను అంటూ చేతులు జోడించి, లేని మా నాన్న తరపున నేను తిరిగి రాలేని మీ వాళ్లకు బదులు మీకు క్షమాపణలు చెప్తున్నాను. జరిగిన దాని ముందు క్షమాపణ అనేది చాలా చిన్న మాట, కానీ ఇంతకంటే నేనేం చేయలేను, చెప్పలేను. నాలుగు రోజులు పరిచయం ఉన్న నాకే ఇలా ఉంటే మీతో ఎన్నో ఏళ్ళు పరిచయం ఉన్న మా నాన్న ఎంత బాధపడుంటారో, ఆయన్ని చూసి మీరంతా ఎంత బాధపడుంటారో ఊహించుకుంటేనే నా వల్ల కావట్లేదు. అలాగే నేను కూడా మీకు సారీ చెప్పాలి. మీ కుటుంబాన్ని గురించి నేను చాలా తప్పుగా ఆలోచించాను. ఇంత మంచివారైన మీరు నేను రవిచంద్ర కూతురు అనగానే నన్ను అసహించుకుంటారని అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి. ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇకపై మాత్రం మా అమ్మ నాన్న కోరుకున్నట్టు మీ కుటుంబానికి బాధ అనే మాట లేకుండా చూసే పూచీ నాది అంటూ పైకి చూస్తూ, అమ్మా నాన్న మీరనుకున్నట్టే ఇకపై వీళ్ళంతా హ్యాపీగా ఉంటారు. మీరు అక్కడ అంకుల్ వాళ్ళని చూసుకోండి చాలు.
ఇంత జరిగాక కూడా నన్ను మీ కుటుంబ సభ్యురాలిగా చూస్తున్నారు. అందుకు మాత్రం ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. Thank you so much అంది అంజలి. ఆ మాటలకి దేవిగారు, ఏంటే మీ కుటుంబం మీ కుటుంబం అంటున్నావు? మీ కాదు మన కుటుంబం. అలా అంటావా లేక నా దండకం మొదలు పెట్టమంటావా అన్నారు దేవి. అమ్మో వద్దొద్దు, మన మన కుటుంబం అంది అంజలి. అది అలారా దారికి. అసలు నువ్వు ఉన్నావని తెలుసుంటే ఇన్నేళ్ళు నువ్వు అలా ఒంటరిగా పెరగాల్సి వచ్చేది కాదు. మేమంతా ఉండి కూడా నువ్వు అలా పెరిగినందుకు మేం చెప్పాలి నీకు సారీ అన్నారు దేవి. అమ్మమ్మ ప్లీజ్ అంది అంజలి. నువ్వేమనుకోనంటే ఒకటి అడగనా? అసలు ఆ రోజు ఏం జరిగింది అంజలి? నువ్వెలా బయటపడ్డావు? నేను ఎంక్వైరీ చేసినప్పుడు మీ నాన్నతో పాటు ఒక పాప కూడా చనిపోయిందని చెప్పారు. అది నేను కాదమ్మమ్మ, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ తనకు గుర్తున్నంత వరకు కొంచెం కొంచెం చెప్పింది. దేవి అంజలి దగ్గరకు వచ్చి, ఆ రోజు నీకేం కాలేదని లేక మేమంతా ఉండి కూడా అనాథలా పెరిగావని బాధపడాలో తెలియట్లేదురా నాకు అంటూ కంటతడి పెట్టుకున్నారు దేవి. అయ్యో అమ్మమ్మ, మీరు పడిన బాధ ముందు నాది అసలు బాధే కాదు. అయినా ఇలా జరగాలని రాసిపెట్టుంది కాబట్టి జరిగింది. ఇందాకే కదా చెప్పాను మీరు బాధపడకూడదని. అప్పుడే నా మాటను కాదంటే ఎలా? అయినా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కలిశాను కదా. కలిసావు కలిసావు. ఈ విషయం ఇప్పుడు మాకు తెలియకపోయింటే పరిస్థితి ఏంటి? వెళ్ళిపోదాం అనుకున్నావు కదా. అంటే చెప్పా కదా రాసిపెట్టి. ఇంకోసారి ఆ మాట అన్నా అంటే కొడతాను చెప్తున్నాను. నిజంగా సారీ అమ్మమ్మ, ఇంకెప్పుడు మీకు దూరంగా వెళ్ళను. అదే జరగాలి అనుకుంది తన మనసులో. దాంతో మానస, చాలు చాలు సెంటిమెంట్ సీన్లు ఇంక చాలు అంది. చాలా ఏదో మిస్ అవుతున్నట్టుందే అంది కవిత. ఇన్ని సెంట్ డైలాగ్స్ చెప్పాక కూడా ఏదో మిస్ అయిందా? ఏంటబ్బా అది? అర్థమైంది అర్థమైంది అన్నయ్య అని పిలిచింది మానస. ఓయ్ మధ్యలో నన్ను లాగుతారేంటి అన్నాడు రవి. మా వదినమ్మకు ప్రపోజ్ చేయరా మరి అంది కవిత. మేము ఆల్రెడీ చేసేసాం, ఆవిడ ఓకే చెప్పడమే మిగిలింది అన్నాడు రవి. మరి ఇంకేం, ఆ ఓకే ఏదో చెప్పే పిల్ల, ఓ పని అయిపోతుంది అన్నారు దేవి. మీరు ఉండండి బామ్మ, అంత ఈజీగా ఓకే చెప్తే ఎలా? ఇప్పుడు మా ముందు మళ్ళీ ప్రపోజ్ చేయాలి అంది మానస. చెల్లెమ్మ ఇప్పుడు అవసరం అంటావా అన్నాడు రవి. చాలా అవసరం, మీరు ప్రపోజ్ చేస్తేనే అంజలి ఓకే చెప్తుంది, లేదా అంజలిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాం అంది మానస.
మను అంది అంజలి. నువ్వాగవే, వెనకేసుకు రాకు ఆయన్ని, ప్రపోజ్ చేయాల్సిందే అంది మానస. వెనకేసుకు రావట్లేదే అంటే మామూలుగా కాకుండా పోయెట్రీ ట్రై చేస్తే బాగుంటుంది కదా అంది అంజలి. ఆ మాటకి మానస, కవిత, భార్గవ్, అర్జున్ ఎక్సలెంట్ ఐడియా అన్నారు. అమ్మా ఏంటమ్మా అన్నాడు రవి అంజలి మాటలకి. కవిత అన్నయ్య, కవిత అంది కవిత. నీ పేరు కవిత నాకు తెలుసు చెల్లాయ్, అన్నిసార్లు చెప్పక్కర్లేదు అన్నాడు రవి. అంజు ఈయన జోక్స్ వేసేస్తున్నాడే, కవిత ఒక్కటే కాకుండా పాట కూడా పాడమందామా అంది కవిత. వద్దొద్దు, ఆవేశపడకు, అయినా నిన్నే ఈ పిల్ల కోసమని మన టాలెంట్ మొత్తం యూజ్ చేసి ఒక ఆణిముత్యం రాశాను, కానీ అందరి ముందు అని తటపటాయిస్తున్నాడు రవి. ఇందాక కూడా చెప్పారుగా అన్నది అంజలి. అది మొదటిది, ఇది రెండోది అన్నాడు రవి. వావ్, మేమేమనుకోం, చెప్పేయండి, కమాన్ ఫాస్ట్ అంది మానస. అంజు, ఏదో ట్రై చేశాను, కొంచెం అటు ఇటు అయినా ప్రపోజల్ రిజెక్ట్ చేయకే ప్లీజ్ అంటూ, నీతో ఉంటే యుగమే ఒక క్షణంలా తోచనే, నీతో ఉంటే నా హృదయంలో సరిగమలు పలికినే, నీతో ఉంటే నా మౌనమే తొలగిపోయనే, నీ పయనంలో నా పాదాలు పరుగులు నేర్చనే, నీ చిలిపి ఊసిలే నాలో నవ్వుల్ని నింపెనే, నువ్వు నా తోడివై ఆ నవ్వులు జీవితాంతం నాకు బహుమతిగా ఇవ్వవా? ఏంటలా చూస్తున్నా, అయిపోయింది అంటూ అంజలి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, ఇవన్నీ కాదు, నిన్ను ముందు ఇదే అడిగాను, ఇప్పుడు ఇదే అడుగుతున్నాను. నాకు నా జీవితాన్ని తిరిగిచ్చింది నువ్వు, నువ్విచ్చిన ఈ జీవితంలో సగమవుతావా అని అడిగాడు రవి. కన్నీళ్లతో అవునన్నట్టుగా నిలువుగా తలూపి రవిని గట్టిగా హక్ చేసుకుంది అంజలి. దాంతో గట్టిగా అరుస్తూ గ్యాంగ్ మొత్తం కూడా వాళ్లతో జాయిన్ అయ్యారు. రవి వాళ్ల కోసం ముందే కొన్న ఉంగరాలను బయటికి తీశాడు భార్గవ్. ఏంట్రా అవి అని అడిగాడు రవి. మీ ఇద్దరికీ మన సిక్స్ ఈడియట్స్ గ్యాంగ్ తరపున చిన్న గిఫ్ట్ అన్నాడు అర్జున్. కమాన్, తీసుకుని రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకోండి అంది మానస. అలానే ఇద్దరు రింగ్స్ మార్చుకోగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టారు. ఇప్పుడైనా I love you చెప్పొచ్చు కదా మేడం అని అడిగాడు రవి. ఖర్చు అవుతుంది అంది అంజలి. ఎంత? మీ జీవితం అంతా. అదెప్పుడో నీదైపోయింది కదా, అంతేనంటారా? ఆ మాటలకు అందరూ అంతేగా అంతేగా అన్నారు. I love you master అంది అంజలి. చాలా రోజుల తర్వాత నీ నోటి నుండి మాస్టర్ అనే మాట ఎనర్జెటిక్గా వచ్చింది పాప. I love you two అన్నాడు రవి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.